మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడుగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చిరుత సినిమాతో ఎంట్రీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తనదైన యాక్టింగ్ స్కిల్స్ తో తనకు ఫ్యాన్ బేస్ ని సపరేట్ గా సంపాదించుకున్నాడు. ఒకప్పుడు చిరంజీవి తనయుడు అని పిలువబడ్డ రామ్ చరణ్ ఇప్పుడు రామ్ చరణ్ తండ్రి అని చిరంజీవిని పిలిచే అంతగా అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ డాక్టరేట్ ను అందుకున్నారు.
ఎదిగారు.
చెన్నైలోని వేల్స్ యూనివర్సిటీ ఆయనకు డాక్టరేట్ ను ప్రదానం చేసింది. నిన్న ఫ్యామిలీతో కలిసి చెన్నైకి వెళ్లిన చరణ్ వర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొన్న ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆయనకు ఈ గౌరవం అందడం పట్ల ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కళారంగానికి ఆయన చేస్తున్న సేవలకు గాను డాక్టరేట్ అందిస్తున్నట్లు యూనివర్సిటీ ప్రకటించింది. అయితే దీన్ని ఉపాసన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ proud of you my Charan అంటూ క్యాప్షన్ అయితే చేశారు. దానికి సంబంధించిన మిగతా సెలబ్రిటీస్ కూడా కంగ్రాట్స్ చెర్రీ అంటూ ఇన్స్టాగ్రామ్ లో అయితే అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడు అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు వారి అభిమానులు. యూనివర్సిటీలో నిన్న డాక్టరేట్ల ప్రదానోత్సవం చాలా అట్టహాసంగా జరిగింది. చెర్రీతో పాటు వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన ప్రముఖులు డాక్టరేట్లు అందుకున్నారు. ఈ ఫొటోస్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వైరల్ గా మారాయి.